జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏడవ నెల అయినటువంటి ఈ జులై మాసంలో 1వ తారీఖు సోమవారము దశమితో మొదలుకొని 31వ తారీఖు బుధవారం ఏకాదశితో ముగిసేటటువంటి ఈ సమయకాలంలో కుంభరాశి కలిగిన వారికి, ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, యువతి యువకులకి, జాతకులకి ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమికులలో తీసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు, ఏ ఏ అంశాల మీద ఈ మాసకాలంలో కొన్ని విభిన్నమైన ఇబ్బందులు, అనుకూలతమైనటువంటి పరిస్థితులు, ఏ అంశాలలో ముందుకు వెళ్ళాలి, ఎటువంటి అంశాలలో తగు జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులలో ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, ప్రజెంటు ఈ రాశి కలిగినటువంటి ప్రేమికుల మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులు, కొంతమంది కావాలని సృష్టించేటటువంటి సమస్యలు ఎదురవ్వచ్చు. కాబట్టి మీ ఇరువురు మధ్య ఉన్నటువంటి నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితులు ఎట్టి పరిస్థితులు చేసుకోవద్దు. తర్వాత మీ మీద మీకు లేనటువంటి అనుమానాన్ని ఒకరు కలిగించినప్పుడు అది నిజమేనని నమ్మేటటువంటి ప్రయత్నాలు చేసుకోవద్దు. కొంత ఇరువురు ప్రేమాభిమానాన్ని విడతీసి వారికి అనుకూలంగా మార్చుకునే స్నేహితుల వలన కానీ, మీరు ప్రశాంతంగా ఉంటే దాన్ని ఓర్వలేక చెడగొట్టి ఇబ్బందులు పెట్టాలనుకున్న వ్యక్తుల వలన కానీ ప్రజెంట్ ప్రేమికుల మధ్య విభేదాలు, ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఆ తరహా సంబంధించినటువంటి సమస్యలకి, ఇబ్బందులకి ఒకరికి చోటునిచ్చే పరిస్థితి కాకుండా, మన మనసులో కాస్త కష్టం ఉన్నా బాధ ఉన్నా ఒకరితో చెప్పుకునే విధానం కాకుండా కాస్త దాన్ని ఓపిక పట్టి ముందుకెళ్ళగలిగే పరిస్థితులు చేసుకోవటము ఈ సమయకాలంలో చాలా మంచిది. అలాగే విడిపోయినటువంటి వారు కూడా తిరిగి కలవగలిగేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు జరుగుతుంది. ఎందుకని ఈ విషయం మీకు క్లారిటీగా చెప్తున్నానంటే, ఇంతకుముందు మీ ఇరువురు మధ్యన కొన్ని పరస్పరమైనటువంటి సమస్యల వలన కానీ, మధ్య వాళ్ళ వలన విడిపోవడం వలన కానీ, పెద్దవాళ్ళ వలన ఏదైతే విడిపోయి ఆయా పరిస్థితుల వలన ఒకరు ఇష్టం లేకుండా దూరమైనప్పుడు వారి మీద ఇష్టంతో ఒకరు కలుపుకోవడానికి ఏ ప్రయత్నాలు అయితే చేశారో అవి ఫలించినటువంటి విషయాలలో ఇప్పుడు మీ విలువను తెలుసుకొని, మీ గురించి అర్థం చేసుకొని, మీ యొక్క స్థితిగతిని పూర్తిగా అర్థం చేసుకొని మీ దారిలోకి రావటం కానీ, మీతో మాట్లాడటం కానీ, కొంత తిరిగి మీ వైపు ఆలోచించేటటువంటి అవకాశం తక్కువలో తక్కువ కొంతవరకైనా దూరమైన వారు తిరిగి మనతో మాట్లాడగలుగుతున్నారు, కలవగలుగుతున్నారు, లేదంటే మన గురించి ఆలోచించగలుగుతున్నారు అనేటువంటి భావం కూడా తప్పకుండా ఈ సమయంలో మీకు ఏర్పడేటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి అందులో మీరు చేయవలసిన ప్రయత్నాలు గతంలో ఏదైనా చేస్తుండి విఫలమై ఉంటే ఈ సమయకాలంలో ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు కూడా అందుతాయి. అలాగే కొంతమంది తము ప్రేమించినటువంటి ప్రేమని ఆ ప్రేమించినటువంటి స్త్రీకి కానీ ప్రేమించినటువంటి స్త్రీ పురుషుడికి కానీ తెలియపరిచే అంశం ఏదైతే ఉందో అది ఈ సమయకాలం మీకు కొంతవరకు అనుకూలతగా ఉన్నాయి. కనుక 5వ తారీఖు శుక్రవారం అమావాస్య దాటిన తర్వాత మీరు ప్రేమించినటువంటి విషయాన్ని పూర్తిగా డైరెక్ట్గా కాకుండా కొంత వాళ్ళకి అర్థమయ్యినట్టుగా మీరు ఇష్టపడుతున్నారన్నటువంటి భావం వాళ్ళకి తెలిసేటట్టుగా కొంత మెసేజ్ ద్వారాగో ఇండైరెక్ట్గానో కొంత మీరు విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేటటువంటి కోణంలో తెలియపరచడం వరకు చేయాలి తప్ప పూర్తిగా మొహం ముందు ఉన్నది ఉన్నట్టుగా తేల్చేసి యథార్థంగా తెలియపరచగలిగితే వారు మీ విషయంలో దూరం అవ్వటం కానీ లేకపోతే కాస్త మిమ్మల్ని దూరం పెట్టడం కానీ తర్వాత దానివల్ల మీరు సమస్య పడటం కానీ జరుగుతుంది. కాబట్టి కొంత మీరు ఈ విధంగా విషయాన్ని తెలియపరచగలిగే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది తమ ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరిచే అంశం కూడా ఈ సమయకాలంలో మీకు కాస్త సహకరించిస్తుంది. కాబట్టి సమయము చాలామంది ప్రేమలో ఉద్యోగాలు రావాలి, స్థిరపడాలి, మా ఇంట్లో వాళ్ళకి చెప్పాలంటే మీకు ఏదైనా ఉద్యోగం, పర్మనెంట్ ఉద్యోగం ఉండాలి, లేదంటే నువ్వు మంచి సంపాదనలో ఉండగలగాలి, నువ్వు ఈ స్థితిలో ఉంటే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారని ఏదైతే ప్రేమలో ప్రేమికుల మధ్య ఇటువంటి కమిట్మెంట్లు ఉంటాయి. కానీ అవన్నీ అయ్యేదాకా మనం అనుకున్నట్టుగా జరుగుతుందా? అలా జరగదు. ఎందుకంటే మనం అనుకున్నవి అనుకున్న సమయాన్ని సాధించినా పెద్దలు ఆలోచించే విధానాల వలన మన పరిస్థితులు వేరే రకంగా మారచ్చు. దానికని ఈ కుంభరాశి కలిగినటువంటి జాతకుల్లో స్త్రీ పురుషుల్లో ఈ సమయకాలం అనుకూలంగా ఉంది. కాబట్టి మీరు ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని ఇంట్లో తల్లిలో తండ్రో లేదంటే ఏదైతే మీకు కాస్త సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తి ఉంటారో వారి ద్వారాగైనా ఇంట్లో వారికి తెలియపరచగలిగి ఆ పరిస్థితిని వాళ్ళకి అర్థమయ్యగలిగేటటువంటి విధంగా మీరు తెలియపరచడం కూడా ఈ సమయకాలం చాలా మంచిది. అదే మాదిరిగా భార్యాభర్తల మధ్య ఏర్పడినటువంటి కొన్ని ప్రేమలు, తర్వాత భార్యాభర్తల మధ్య పెళ్ళైన తర్వాత కొన్ని వ్యతిరేకతలు, అంటే అత్తామామల వలనో తల్లిదండ్రుల వలనో వాళ్ళ ఇరువురి యొక్క సన్నిహితలు బాగోలేక కొన్ని కేసులని, గొడవలని, కోర్టులని, తర్వాత పెళ్ళి పిల్లలు ఉండి కూడా వారి వారి యొక్క ప్రవర్తనలు వేరే వాళ్ళ మీద ఆలోచించబడి వేరే కొన్ని స్నేహాలు వీరిరువురి జీవితంలో కొంతమంది వ్యక్తులు రావడం వలన కలిసి ఉండలేకపోవటము, తర్వాత భర్తని భార్య కలుపుకొని కలిసి ఉందాం అనుకున్నా, లేకపోతే భార్య భర్తని కలుపుకొని కలిసి ఉందాం అనుకున్నా ఒకరి వ్యతిరేకత వల్ల ఏదైతే దూరం అవుతున్నటువంటి సంఘటనలు ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు కాస్త అనుకూలించి భార్యాభర్తల మధ్య ప్రేమలో కూడా కాస్త ఐకమత్య ప్రభావం పెరిగి విడిపోదాం అనుకున్న బంధాలు కోర్టు సమస్యల వరకు వెళ్ళినవి కానీ, పెద్ద మనుషుల మధ్య వ్యతిరేకత తిరుగుతున్న సమస్యలు కానీ ఈ సమయకాలంలో మీకు రాజీ పడి కాస్త దగ్గరయ్యే ప్రయత్నాలు జరగవచ్చు. కానీ ఇన్ టైం అదేవిధంగా కొంతమంది చెప్పుడు మాటల వలన కూడా కొన్ని సమస్యలు కూడా వెతకవచ్చు. వాటిలో కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళటం మంచిది. అలాగే కొంతమంది సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగాలు చేసే దగ్గర కానీ, ప్రైవేట్ రంగాల్లో, గవర్నమెంట్ రంగాల్లో, కొంతమంది విదేశాలలో అక్కడ చదువులకు ఉద్యోగాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తూ అక్కడ ఏదైతే కొన్ని పరిచయాల వలన ప్రేమలు ఏర్పడి వాటిలో కొంత రిలేషన్లో ఉండి ఆ రిలేషన్లో కొంతకాలం కలిసి ఉండి మధ్యలో పెద్దవాళ్ళ వలనను లేదంటే వారి వేరే వారి యొక్క పరిస్థితులు వాళ్ళలో ఇన్వాల్వ్ అవటం వల్ల వేరే వాళ్ళ వైపు సైడ్ ట్రాక్ అవటము, లేదంటే ఇష్టం ఉన్నంత కాలంగా ఉండి తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా ఆ ప్రేమని స్నేహాన్ని విడిచిపెట్టేయటము, ఆ మనిషిని పట్టించుకోలేకపోవటము, ఆ సమస్య వలన కలిసి బతుకుదామనుకున్నటువంటి బంధం కాస్త విడిపోవటం వలన ఏ దారిలో పోవాలో ఏం చేయాలో తెలియక మానసికమైనటువంటి వేదన పడి బాధపడుతున్న స్త్రీలో కానీ పురుషుల్లో కానీ ఈ సమయకాలం మీకు కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా నిర్ణయాలు తీసుకోవటం వలన, అందులో కొంతమంది మనకి పరిచయం అవటం వలన, తర్వాత మీ సమస్యని మీరే సొల్యూషన్ చేసుకునే దారి వెతుక్కొని ఆ దారి పరంగా ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడేటటువంటి మార్గము ఈ సమయకాలంలో మీకు తప్పకుండా జరుగుతుంది. కాబట్టి మీరు సమస్య వచ్చినప్పుడు దాని గురించి దిగ్భ్రాంతి పడేది కాకుండా దాన్ని ఎలా సొల్యూషన్ చేసుకోవాలి, ఆ సమస్య నుంచి బయటపడే దారి ఏమిటి, మన చేజారిపోయింది మన చేతిలోకి ఎలా రావాలనే దాని గురించి ప్రయత్నం చేయగలిగినట్లయితే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. మరి కొంతమంది వివాహేతర సంబంధాలు ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల, కొన్ని అక్రమ సంబంధాల వలన కుటుంబంలో ప్రశాంతత లేక, మనశ్శాంతి లేక, కొంత డబ్బు పరంగా నష్టపోవటము, తర్వాత కొన్ని చెడు అలవాట్లు బానిస అవ్వటము, నలుగురిలో సమాజంలో చెడ్డ పేరు తెచ్చుకొని బాధపడి అయినా ఆ కుటుంబ పరిస్థితులు సరిదిద్దుకోలేని పరిస్థితులు కుటుంబీకులు ఎవరైతే బాధపడుతున్న వారు ఉన్నారో వారికి కూడా ఈ సమయకాలము చాలా ఒక మంచి చక్కటి పరిస్థితులు ఏర్పడి వారు పడుతున్నటువంటి బాధ నుంచి బయటపడగలిగి కొన్ని వివాహేతర సంబంధాల వలన కృంగి కుషించి బాధపడేటటువంటి బాధ నుంచి కూడా బయటపడగలిగినటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి జరుగుతుందని చెప్పవచ్చు. సహజంగా చాలామంది కూడా కొంతమంది చెడు ప్రయాణాలలో చెడు ప్రభావంలో కొంతమందికి దాసోహం అవుతున్నారు అంటే, చాలా కాలంగా కలిసి ఉన్నటువంటి ప్రేమాభిమానాలు కూడా పూర్తిగా వ్యతిరేకం అవుతున్నాయంటే కొన్ని చెడు ప్రయోగాలు చేసినప్పుడు వాళ్ళు వాళ్ళ చెప్పుడు మాటల్లో ఉండాలి, వాళ్ళు చెప్పినట్టుగా నడవాలని కొన్ని వశీకరణ ప్రయత్నాలు చేసినప్పుడు కొంతమంది తెలివిగా మరుగు మందు పెట్టడం, చెడు ప్రయోగాలు చేయటం, శుద్ర ప్రభావాలు చేయటం, ఈ ప్రయత్నాలు జరిగినప్పుడు కూడా తల్లిదండ్రుల వలన పిల్లలు, పిల్లల వలన తల్లిదండ్రులు, కొంతమంది ప్రేమికుల మధ్యన జరిగేటటువంటి బాధలు, మధ్య వాళ్ళ వలన ప్రేమికులు పూర్తిగా దూరం అయిపోయి ఒక అర్ధంతరమైనటువంటి పరిస్థితుల్లో సమస్యలు ఫేస్ చేసే పరిస్థితులు జరుగుతుంటాయి. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏదైనా ఉండి ఆ సమస్యలను ఏ విధంగా బయటపడాలో మీకు తెలియకపోతే కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మేము సంప్రదించగలిగి మీ సమస్యకు తగు పరిష్కారము, సలహా సూచనలు కూడా తీసుకొని 100% మీ సమస్య కొద్ది రోజుల్లోనే పూర్తిగా పరిష్కరించేటటువంటి విధంగా పూర్తిగా తెలుసుకోవచ్చు, ఆ సమస్యను పరిష్కరించుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.